మహేశ్వరం నియోజకవర్గం జల్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువును హెచ్ఎండిఏ అధికారులు మున్సిపల్ అధికారులతో కలిసి సందర్శించారు. మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి. సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ గతంలో మంజూరైన 9 కోట్ల 70 లక్షల రూపాయలు హెచ్ఎండిఏ నిధులను రేస్మెంట్ చేసి పంపించి సుందరీకరణ పనులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా జల్పల్లి మున్సిపాలిటీ డ్రైనేజీ రోడ్డు సమస్యలు అనేకం ఉన్నాయని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక నిధులు హెచ్చించి అభివృద్ధి చేశామని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 25 కోట్ల ఎస్జీఎఫ్ కాంగ్రెస్ ప్రభుత్వం నిలిపివేయడం జరిగిందని తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం నిలిపివేసిన ఎస్జీఎఫ్ నిధులను మరియు హెచ్ఎండిఏ నిధులను విడుదల చేస్తే 75% పనులు పూర్తవుతాయని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్లు, యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ కమిషనర్ అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు పాల్గొన్నారు.
ఉందో దానికి సంబంధించి పూర్తి చేయడానికి అనేది మళ్ళీ రీఎస్టిమేట్ చేసి పంపిస్తూ ఉన్నారు అధికారులు. దానికి సంబంధించి ఇక్కడ విజిట్ చేసిన చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్స్ అందరికీ ఇక్కడ రావడం జరిగింది, అధికారులందరూ కూడా. దీంతో పాటు ఈ చెరువు సంబంధించిన వాటర్ అంతా కూడా రాజేంద్ర నగర్ రోడ్ పైన B7 road పైన అంతా పోతా ఉంది. దానికి సంబంధించి కూడా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఒకసారి నీళ్లు పోతే అక్కడ రోడ్డు డ్యామేజ్ అవుతుంది, నీళ్లు వృధా పోతున్నాయి. నిజంగా ఇవి కింది చెరువులో పోవాలి వాటర్. ఆ కింది చెరువులో పోవాలంటే కరెక్ట్ సిస్టమేటిక్గా పోయేటట్టు చూడాలి. దానికి ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి కింది వరకు వెళ్ళేటట్టు ఒక పైప్ వేయడం ఏదైనా వచ్చేసి ఆ వాటర్ కూడా వేస్ట్ కాకుండా చెరువు కూడా ఇబ్బంది కాకుండా ఉండేటట్టు చూడడానికి ప్రయత్నం చేస్తాం. దీంతోపాటు మన ఫారెస్ట్ ఏరియాలో ఉన్న వాకింగ్ ట్రాక్ ఒకటి చేసినాం గతంలో. ఆ వాకింగ్ ట్రాక్ కూడా ఇంకా కొంత దానికి కొంత అమౌంట్ అలాట్ చేసుకొని చుట్టూ కొంచెం రైలింగ్ పెట్టేసి వాకింగ్ వస్తున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలనేది ఒకటి. అక్కడికి వచ్చినప్పుడు పిల్లలు, అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా అడిగి ఉన్నారు, కొంత ప్లే ఏరియా లాగా ఉండాలమ్మని. అటు సైడ్ కొంత ఏరియా ఉంది, అక్కడ ఉన్న డ్రైన్ ప్రాబ్లం లేకుండా చూసుకుని అదొకటి చేసే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ చేయడం ఒకటైతే, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. జల్పల్లి మున్సిపాలిటీలో ఏ బస్తీ చూసినా, ఏ కాలనీ చూసినా డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉంటుంది, రోడ్స్ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పటికే కొంత చేసుకుంటూ వచ్చినాం గతంలో కేసీఆర్ గారి గవర్నమెంట్లో, ఇంకా కొంత చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు హెచ్ఎండిఏ ఫండ్స్ అన్నీ కూడా రిలీజ్ చేయాలి. దీనికి ఒక 25 కోట్లు ఎస్డిఎఫ్ పెట్టారు. ఆ ఎస్డిఎఫ్ కూడా జల్పల్లి మున్సిపాలిటీలో ఉన్నంత కూడా రిలీజ్ చేయాలని ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ జల్పల్లిలో ఉన్న వాళ్ళందరూ పేద మధ్యతరగతి వాళ్ళే ఉంటారు. పాపం ఆ డ్రైనేజ్ దాంట్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వర్షం వచ్చిందంటే చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అవన్నీ క్లియర్ కావాలంటే గతంలో మేము పెట్టిన ప్రపోజల్, గతంలో కేసీఆర్ ఇచ్చిన ఫండ్స్ రిలీజ్ చేస్తే 75% వర్క్ అయిపోతుంది, ఇంకా 25% ఉంటుంది. దయచేసి ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తుంది.
మేడం, సుందరీకరణకి ఏమేం చేస్తున్నారు?
సుందరీకరణ గతంలో రాక్ గార్డెన్ చేద్దాం అనుకున్నాం, కానీ దానికన్నా ముందు ఈ కట్టను వైడ్ని కట్టను బ్యూటిఫికేషన్ చేయడం ఒకటి, ఒక 2 వ్యూ పాయింట్స్ తీసుకోమన్నాను. తర్వాత మధ్యలో మనం కొంచెం అది ఐలాండ్ టైప్ లాగా ఉంది, దాన్ని కొంచెం రెస్టారెంట్ లా క్రియేట్ చేస్తే కొంత ఇది అవుతుంది. తర్వాత రాక్ గార్డెన్ తీసుకుందాం సెకండ్ ఫేజ్ అని చెప్తున్నాను. ఉన్న అమౌంట్తో ఇవి చేస్తే నెక్స్ట్ రాక్ గార్డెన్ తీసుకుందాం అని చెప్తున్నాను. చేస్తాం.